హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ నెల 27వ తారీఖున మనకు అమావాస్య రానుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య, అతేంద్రియాలు కూడినటువంటి శక్తివంతమైన అమావాస్య కనుక మనకు ఆదివారంతో కూడా కలిసి రావటం అనేది చాలా విశేషమైనది. కనుక మీరు ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ రహస్యంగా ఇది ఒక్కటి గనక మీరు చేసినట్లయితే గనక మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజున ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఉప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. ఇక మీరు జీవితంలో ఎప్పుడు చూడని సంపద కూడా చూస్తారు. ఎందుకంటే అంతటి శక్తివంతమైన ఈ అతేంద్రియాలు కూడినటువంటి అమావాస్య అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా అమావాస్య అంటే కొంత కీడుతో వస్తుందని, అలాగే అమావాస్య రోజున మనం ఏంటంటే పరిహారాలు కనుక చేసినట్లయితే ఏ పరిహారమైనా సరే మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. పరిహారాలు చేసే వాళ్ళందరూ కూడా అమావాస్య ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా పరిహారాలకు పెట్టింది పేరు అమావాస్య. అమావాస్య తిథి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా కొన్ని క్షణాల్లో మనకు ఫలితం అనేది బాగా వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజుల్లో ఎన్ని చేసినప్పటికీ కూడా ఫలితం అనేది కొంత ఆలస్యం అయితే అవుతుంది. కానీ అమావాస్య గడిలో చేసేటువంటి పరిహారాన్ని మనము ఖచ్చితంగా తొందరగా రిజల్ట్ అనేది మనకు వస్తుంది. అమావాస్యకు సరిసమైనటువంటి పరిహారం ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే చాలు. ఇక మనకున్న సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కనుక మనం ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి విధి విధానం పాటించాలో పూర్తిగా మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక విషయాలకి వస్తే గనక ఈ కల్లుప్పు పరిహారం అనేది రాత్రి సమయంలో మాత్రమే చేయాలని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చెయ్యం, ఇక పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలి. ఈ ఉప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేస్తే మీకు పాజిటివ్ వైబ్రేషన్ మాత్రం కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది. కొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించిన సమయాలు అనేవి కొన్ని ఉంటాయి. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు గురువు గారు అని, నేను చేసే బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు మేము చెప్పబోయే కల్లుప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. ఈ అమావాస్య రోజున ఇలా చేసినట్లయితే చాలు, మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
అలాగే కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటారు. అలాంటి వారికి ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చాలా బాగా యూస్ఫుల్గా అవుతుంది. అయితే రాత్రి పడుకునే ముందు మాత్రం ఇలా చేయవలసి అయితే ఉంటుంది. అయితే మీరు ఏం చేయాలి అంటే ఒక గాజు పాత్రను ముందుగా తీసుకోండి. ఇలా గాజు పాత్రను తీసుకున్న తర్వాత దాంట్లో నిండుగా కల్లుప్పును నింపండి. ఇలా ఆ కల్లుప్పుని ఆ గాజు బౌల్లో తీసుకొని నింపిన తర్వాత 7 లవంగాలను అలాగే 3 మిరియాలను కూడా అందులో వేయండి. ఇలా వేసి మీరు చక్కగా మీ మనసులో ఉన్న కోరిక అనేది కోరుకోండి. అంటే మీ యొక్క కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోవాలి అనేటువంటి మీ యొక్క సమస్యలు బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటూ ఆ కల్లుప్పుని ఏంటంటే గనక మీ ఇంటి ప్రధాన లోపట అంటే మీ ఇంట్లో లోపట పడుకునే ముందు ఆ డోర్ అంటే కుడివైపున ఈ బౌల్ అనేది మీరు అక్కడ పెట్టండి చాలు. ఉదయం లేవగానే ఆ కల్లుప్పుని తీసి ఎక్కడైనా పారే నీటిలో కానీ ఎవరైనా తొక్కని ప్రదేశంలో ఈ ఉప్పుని అనేది పడేయండి. ఇలా అమావాస్య రోజు ఎవరైతే చేస్తారో వారైతే అదృష్టవంతులుగా మారిపోతారు. ఎందుకంటే మీ యొక్క నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.